వేసవకాలం అయిపోయి వర్షాలు పడినప్పుడు ఎంత హాయిగా ఉంటుందో కదా. ఆ రోజు అమ్మమ్మ తాతయ్య ఇంటికి వెళ్ళటానికి నేను గణేష్ బయలుదేరితే బయట ఒకటే వర్షము. ఇండియాలో వర్షాకాలం, అమెరికాలో ఫాల్ సీజన్, ఈ రెండు నా ఫేవరెట్. ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగున్నారా? Welcome back to our channel అండి. ఆ రోజు స్పెషల్ డే, ఎందుకంటే మా మమ్మీ ఇద్దరు పిన్నులు ఇలా కలుసుకోవటము ఏదో సంవత్సరానికి ఒకసారి అలా అవుతుంది. ఇంతకీ ఈ హ్యాపీ మూమెంట్స్ చూసే ముందు లాస్ట్ 1 మంత్ అసలు ఏమైందో వెనక్కి అయితే మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఆ రోజు సండే అమ్మమ్మ తాతయ్యని కలవటానికి ఇష్తా శ్రీనికాని తీసుకుని వచ్చాను. యుఎస్ నుంచి రాగానే అనమాట, ఫస్ట్ వీకెండే మేమైతే వాళ్ళని కలవటానికి వెళ్ళాము. నాకు ఆంజనేయ స్వామి అన్న, హనుమాన్ చాలీసా అన్న చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండటానికి కారణం ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అనుకుంటా. ఎప్పుడు వీకెండ్ వచ్చినా సరే ఈ టెంపుల్కి వెళ్తూ ఉండేవాళ్ళము. సర్ప్రైజ్ ఇచ్చాము మేము తాతయ్యకి, తెలియలే తాతయ్యకి మేము వస్తామని, వెనకాల నుంచి వచ్చామన్నమాట.
In Sudha Murty, I learned, like, you know how Hanuman grew big and faced the obstacles? Well, we can also face the obstacles by growing big.
By growing big ante what do you mean by growing big?
Like by thinking big.
By thinking big. That's a good one.
And now you can grow as big and face a mountain, just like Hanuman.
See the cats.
Cat వచ్చింది, వెళ్ళండి.
ఇది ఇస్తే అప్పుడు నాకు ఇక్కడికి వచ్చేసింది.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ సోఫాలు కొని 50 సంవత్సరాలు పైన అయింది. అండ్ తాతయ్య 2-3 ప్లేసెస్ మారినప్పుడు కూడా ఇదే సోఫాలు తీసుకున్నారు. లిటరల్గా మా చిన్నప్పటి నుంచి వీటిని వాడారు. అదే తాతయ్యకి చెప్తున్నాను, మేమేమో కొంచెం బోర్ కొడితే మార్చేస్తాము, మేమేమో సంవత్సరాలు ఇది వాడుతాము. అయ్యి ఉండొచ్చు.
We came to this flower shop to buy my Abba flowers.
ఎందుకు అవ్వకి ఫ్లవర్స్ అంటే ఇష్టం?
She loves them so she can pray.
వచ్చిన ప్రతిసారి కొన్ని పువ్వులైతే అత్తయ్యలకి తీసుకుని వెళ్తామన్నమాట. ఇది అమ్మమ్మ తాతయ్య ఇంటికి దగ్గరలో ఉంది. చూడటానికి బ్యూటిఫుల్గా అనిపిస్తాయి ఫ్లవర్స్ అన్నీ, కానీ ఇక్కడి నుంచే ప్రాబ్లం స్టార్ట్ అయింది. టైటిల్లో చూశారు కదా, బాధ పెట్టే రోగాలు అని. అదేంటో తెలుసా? మస్కిటోస్. అయ్య బాబోయ్, చెప్పలేనన్ని మస్కిటోస్. ఇక్కడొక్కటే ఉందని కాదు, హైదరాబాద్లో అన్ని చోటల మస్కిటోస్ ఉన్నాయి. హై రేజ్ అపార్ట్మెంట్స్లో కూడా మస్కిటోస్ వచ్చేస్తున్నాయి. కానీ ఈ ఫ్లవర్ మార్కెట్కి దగ్గరగా ఉండటం చేత మరిన్ని ఎక్కువ మస్కిటోస్ అయితే ఉన్నాయి. కానీ దీనివల్ల ఎప్పుడు కూడా గ్రాండ్ పేరెంట్స్కి ఏమీ ఇబ్బంది అవ్వలేదు, because వాళ్ళ బాడీస్ ట్యూన్ అయిపోయినాయి. అండ్ మస్కిటో వల్ల వాళ్ళకి ఎప్పుడు ఏమీ ప్రాబ్లం అయితే అవ్వలేదు. కానీ అనుకోకుండా ఈ సీజను మరి ఏమైందో ఏంటో తెలీదు, First time, for the very first time ఫ్యామిలీకి అయితే చికెన్ గున్యా వచ్చింది.
సార్ చికెన్ గున్యా అని చెప్పారు. 7th start అయింది నాకు. మోకాళ్ళ నుంచి నొప్పులు వచ్చేసినాయి పాదం దాకా.
ఇది కూడా.
తర్వాత కొంచెం ఫింగర్స్ అంతా కూడా జాయింట్ పెయిన్స్ వచ్చేసింది.
జాయింట్స్.
జాయింట్ పెయిన్స్, ఫీవరు, వామిటింగ్, తల తిరగటం, తల నొప్పి అన్నీ ఇలా ఈ సిమ్టమ్స్ అన్నీ చూసి బ్లడ్ టెస్ట్లు చేసి చికెన్ గున్యా అనే అయి ఉంటుంది ఇది అని చెప్పేసి వాళ్ళు మెడిసిన్ స్టార్ట్ చేశారు.
కంప్లీట్ గా డయాగ్నోస్ అయితే అవ్వలేదు, ఆ బ్లడ్ టెస్ట్ లో తెలియలేదు కదా.
2 టైమ్స్ చేశారు బ్లడ్ టెస్ట్. ఆషాఢ మాసంలో కొన్ని వైరస్లు అన్నీ కూడా అమ్మవారి ఇది మీద కొంచెం పొంగులు అని ఇలాంటి వైరస్లు అని ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. అందుకే అమ్మవారికి ఇది పోసి ఆషాఢ మాసం పెద్ద పూజ చేస్తారు అమ్మవారికి. ప్రకృతిలో సంభవించిన ఒక చేంజ్కి వాటిని జయించుకోవటానికి అమ్మవారిని పూజించుకుంటారు ఈ నెల.
మమ్మీకి చికెన్ గున్యా వచ్చి 1 మంత్ అయింది. ఇనీషియల్గా ఒక ఫ్యామిలీ డాక్టర్కి చూపించాము. 1 వీక్ కూడా మెడిసిన్స్ వాడిన తర్వాత ఎటువంటి చేంజ్ లేకపోవడంతో ఆర్థరైటిస్ ఏమో అనుకుని కూడా భయపడ్డాం అనమాట. ఫీవర్, మోకాలు నొప్పులు, కాలు నొప్పులు, చేతుల నొప్పులు, వాచిపోవటము, మచ్చలు రావటము, ఎర్రగా, చాలా భయమేసింది. అసలు ఏంటో కూడా అర్థం కాలేదన్నమాట. రూమటాలజిస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళాం. ఆవిడ చెక్ చేసి వెంటనే చెప్పేశారు, ఆర్థరైటిస్ కాదండి, ఇది చికెన్ గున్యాకి సంబంధించిన ప్రాబ్లం అని. స్టెరాయిడ్స్ ఇచ్చారు, కొన్ని పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు. అసలు 2 పాదాలు కింద కూడా పెట్టలేకపోయింది అనమాట, నుంచోలేకపోయింది, ఏమీ చేయలేకపోయింది. మమ్మీకి వచ్చిన కొన్ని రోజుల తర్వాత తాతయ్యకి కూడా అదే ప్రాబ్లం వచ్చింది, అమ్మమ్మకి కూడా వచ్చింది. అండ్ తాతయ్యనైతే వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసాము, ఎందుకంటే తాతయ్య 2 సార్లు పడిపోయారనమాట. Thank God స్వామి దయ వల్ల ఏమీ అవ్వలేదు తాతయ్యకి. కానీ హాస్పిటల్లో మటుకు 4-5 రోజులు పెట్టాల్సి వచ్చింది. మోకాళ్ళు వాచిపోయి విపరీతమైన నీరసం, హై ఫీవర్, సెలైన్ ఎక్కించాల్సి వచ్చింది. ఎవ్రీడే సెలైన్ ఎక్కించాల్సి వచ్చింది. అసలు మొదటిసారి నేను ఇలా హాస్పిటల్లో ఉండటం, ఇప్పుడు దాకా నేను ఎప్పుడూ హాస్పిటల్లో లేను. అంటే పెద్దవాళ్ళకి ఏదైనా అవుతే అసలు ఎలా ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో చూసామన్నమాట. నేను గణేష్ టర్న్స్ తీసుకుని ఉన్నాం కాబట్టి ఇదే నాకు చాలా భయం వేసేది నేను యూఎస్లో ఉన్నప్పుడు. బాబోయ్ అసలు ఇప్పుడు ఏదైనా అవుతే ఎవరు చూసుకుంటారు, చూసుకోగలిగేది ఫైనల్గా పిల్లల మట్టుకే చూసుకోగలం. పేరెంట్స్కి ఏమైనా అయినా అంటే చూసేసుకోవడం అంటే వాళ్ళకి మనం ఏమీ పెద్దగా చేసేది ఏమి ఉండదు, వాళ్ళ పెయిన్ని మనం తీసుకోలేము, హెల్ప్లెస్గా అనిపిస్తుంది సిచ్యువేషన్. కానీ ఒక మోరల్ సపోర్ట్, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళటం, ఏదైనా కేర్ గివర్ని చూడటము, అలాంటి హెల్ప్ అయితే దగ్గరుంటే చేయగలగాం అని అయితే అర్థమైంది. And life is so short అనిపిస్తుంది. మనం చేసే డ్రీమ్స్కి అంతా ఫుల్ స్టాప్ పెట్టి బాబు ఇదొకటి దాటగలిగితే చాలరా దేవుడా అనిపిస్తుంది.
నేను మళ్ళీ వచ్చి బాధ చేసే లోపల హ్యాపీగా పెద్దోడితో చిన్నోడితో ఎంజాయ్ చేయండి లైఫ్. ఓకేనా?
3 నెలలే కదా, 3 రోజులు వచ్చాను.
కోవిడ్ అప్పటి నుంచి అమ్మమ్మ తాతయ్య మా పిన్ని దగ్గరే ఉంటున్నారు మోస్ట్లీ. కానీ ఇంకా ఫైనల్గా హైదరాబాదు వాళ్ళ ఇంటికి వచ్చేయాలనిపించింది. కానీ కరెక్ట్గా అప్పుడే చికెన్ గున్యా రావటం, పిన్ని దగ్గర లేకపోవటము, మేము ఉండగలిగాం అదే టైంలో లక్కీగా.
అమ్మ తర్వాత అమ్మ లాంటిది అక్క.
అమ్మమ్మ తాతయ్యకి ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు పిన్నులు, మా మమ్మీ. వీళ్ళే టర్న్స్ తీసుకుని అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంటున్నారు. వీళ్ళు చూసేటట్టు మేము అస్సలు చూడలేము, కానీ అట్లీస్ట్ ఒక 20% అయినా నేర్చుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. చాలా ఇయర్స్ తర్వాత పిన్ని మళ్ళీ యూఎస్ వెళ్తుంది. అండ్ ఇంకొక పిన్ని యూఎస్ నుంచి వచ్చింది. మధ్య మధ్యలో మమ్మీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఎనీవేస్ అండి, అక్కడ పిన్నికి సెండ్ ఆఫ్ ఇచ్చేసిన తర్వాత నేను గణేష్ డాడీ మా ఓల్డ్ అపార్ట్మెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ మమ్మీ డాడీ స్టఫ్ ఇంకా ఉంది. కొత్త ఇంట్లో మారినప్పటికీ ఈ డాడీ ఈ హౌస్ గివ్ అప్ చేయలేదు. అది ఎందుకో మీకు చెప్తాను. ముందైతే ఇక్కడ మనం కబోర్డ్ ఎంటీ చేసేద్దాం.
This is my album. చిన్నప్పుడు ఆల్బమ్ నాది. వేలసార్లు చూసుకున్నానంటే ఏమో. Now, look at my dad, look at my dad. Like Nageswararao లాగా ఉన్నారు. ఇక్కడేమో so freaking pretty. Look at her, ఎంత స్టైలిష్ ఉందో. She was the prettiest girl.
ఎప్పటి నుంచో మనం వాడే ఐటమ్స్ని గివప్ చేయటం అనేది అస్సలు ఈజీ కాదు. కొంతమంది అయితే అస్సలు గివప్పే చేయలేరు. అందుకనే కొనుక్కునే సామాన్లైనా తగ్గించాలి అంటారు. అసలు ఈ హౌస్ ఎంటీగా చూస్తూ ఉంటే ఫస్ట్ టైం 22 ఇయర్స్ బ్యాక్ ఈ హౌస్ చూస్తే అది గుర్తొచ్చింది. మా డాడీకి ముందు చూపు చాలా ఎక్కువ, చాలా కేర్ఫుల్గా కూడా ఉంటారు. గణేష్ అమెరికా నుంచి ఇండియా ఎప్పుడు వస్తాడో తెలీదు. మేము నెక్స్ట్ ఏ హౌస్లోకి వెళ్తామో అది కూడా క్లారిటీ లేదు కదా. అందుకనే డాడీ ఏమనుకున్నారంటే, ఒకవేళ గణేష్ వచ్చేస్తే మళ్ళీ నాకు గణేష్కి ఇబ్బంది అయిపోతుందేమో, వాళ్ళు వచ్చినప్పుడు మమ్మీ డాడీ వచ్చి ఇక్కడ ఉండొచ్చు అని ఈ ఫ్లాట్కి ఎవ్రీ మంత్ ఉండకపోయినా రెంట్ కడుతూ ఉన్నారు డాడీ. నేను ఎన్నిసార్లు చెప్పానో డాడీకి, డాడీ మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళే పరిస్థితి రాదు, గణేష్ వస్తే మేము రెంటెడ్ ఫ్లాట్ చూసుకుంటామని అన్నా సరే డాడీ, మన ఇల్లు ఉండగా రెంటెడ్ ఫ్లాట్ ఎందుకు, వెళ్ళే సమస్య లేదు, ఇక్కడే ఉండండి మీరు, మేము కావాలంటే పాతింట్లోకి వెళ్ళి ఉంటామన్నారు. అందుకని అనమాట ఇప్పుడు మేము ఫైనల్గా మొన్న రెంటెడ్ ఫ్లాట్ తీసుకున్నాం కదా, సో ఫైనల్గా వెకేట్ చేస్తున్నారు డాడీ. అండ్ ఇంకో రీజన్, డాడీకి ప్లేస్ అంటే చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే అదొక అటాచ్మెంట్ అనమాట. ఇక్కడ చూసారా, daddy old suit cases, old స్టఫ్కి bye చెప్పటము అనుకున్నంత ఈజీ కాదు. ఎప్పటి నుంచో తెలిసిన పర్సన్ ఓనర్ కాబట్టి రెంట్ కూడా తక్కువే. అండ్ ఫైనాన్షియల్లీ కూడా డాడీ చాలా ఎక్కువ ఆలోచిస్తారు, మేము కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకూడదు, ఎందుకు వచ్చిందమ్మా రెంటెడ్ ఫ్లాట్ అని. సో ఇలా ఉంచేసుకున్నారనమాట.
మా వెడ్డింగ్ కార్డు కనిపించింది క్లీన్ చేస్తూ ఉంటే డాడీ సేఫ్గా షెల్ఫ్లో పెట్టి ఉంచారనమాట. అదే ఇక్కడ చూసుకుంటున్నాము. అంతా ఎంప్టీ చేసేసిన తర్వాత ఫైనల్గా దేవుడు కూడా యాక్చువల్గా మేమే మొత్తం ఎంప్టీ చేయలేదు, కొన్ని స్టఫ్ తీసుకుని వెళ్ళాము. ఆ తర్వాత మమ్మీ డాడీ వచ్చి మిగతా అంతా కూడా ఎంప్టీ చేసి అయితే ట్రక్ మాట్లాడుకుని ఇంటికైతే తీసుకుని వచ్చారు. ఈ హెల్మెట్ అండి డాడీది, 20 years రోజు స్కూల్ బస్లో బండి మీద దింపేవారు డాడీ.
मेरा बड़े भाई है पहले।
प्राइवेट छोटा भाई है। I remember you people forever. बहुत अच्छे लोग हैं।
आप हम मिस करेंगे अंकल।
हम भी मिस करेंगे आपको। ये हम समझते थे नो अनीता वगैरह ये, मगर आप बहुत बहुत ऊंचे हो गए आप।
या।
बहुत ऊंचे। 22 इयर्स का साथ है भाई, 22 इयर्स का साथ है।
22।
యాక్చువల్లీ మధు, ఫర్ ఎవర్ నేను ఇప్పటికే ఇక్కడే ఉందామని అనుకున్నాను. నువ్వు కొత్త ఫ్లాట్ కొని అక్కడ తీసుకెళ్ళిపోతున్నావు.
या అదే मैं बोला अंकल को, only because we came.
Very good man, very good,
We are so lucky sir, मैं आपको फ्लैट को आया, we are so lucky.
very. हाँ, अक्सर बोलते हैं आप, अक्सर बोलते हैं आप ये बात।
Ganesh ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరు ఇంజనీరింగ్ చదివారు.
अच्छा मधु,
గణేష్ ఒకసారి
ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయ్యాం. పిల్లలిద్దరు అమెరికా వెళ్ళారు.
లాస్ట్ పిక్చర్ తీసుకుందాం. हाँ, हमारा एजुकेशन हुआ, हम यूएस गए, हमको बेटियां हुआ, सब कुछ अच्छे हुए अंकल यहाँ आकर।
हाँ हाँ बोलते ही ना, अक्सर बोलते रहते ये बात। मैं भी मधु को बताया, जब फर्स्ट टाइम I थी मधु तो वहाँ बैठी हुई थी, कहाँ पढ़ी है माँ, कहाँ पढ़ी, क्या पढ़ी, बोले तो कॉलेज में हूँ ऐसा कुछ।
हाँ, ఇక్కడ కూర్చున్నారంట నేను.
<laughs>
May God bless you, God bless you.
Thank you uncle, thank you.
Ansari Saab మా ఓనర్ అంకుల్, ఆయనకి బాయ్ చెప్పటం చాలా కష్టం అనిపించింది. ఆ నెక్స్ట్ డే మమ్మీ డాడీ అయితే మిగతా స్టఫ్ అంతా తీసుకుని అయితే ఇంటికి వచ్చేసారు. చాలా స్టఫ్ ఇచ్చేసినప్పటికీ ఇక్కడ కనిపిస్తున్న గోద్రేజ్ బీరువా డాడీ పెళ్ళప్పుడు తీసుకుంది. దీనికి ఒక అటాచ్మెంట్ ఉంటుంది కదా. సో ఈ హౌస్ మేము కట్టినప్పుడే ఏం చేసామంటే ఒక షెల్ఫ్ ఏమైతే ఉంటుందో అందులో ఈ బీరువా పట్టేటట్టు అది మేము కన్స్ట్రక్ట్ చేసాము. ఇన్ని రోజులు ఆ కబోర్డ్లో నార్మల్గా షెల్ఫ్స్ వేసి అయితే వాడుకున్నారు. ఇప్పుడైతే ఆ షెల్ఫ్స్ అయితే మొత్తం తీసేసి ఈ బీరువాని అక్కడ ఫిట్ చేసాము. ఒక్కటి అనిపించింది, ఈ బీరువాకి ఒకసారి పెయింట్ అయితే వేసి పెట్టుంటే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. అసలు ఎలా మర్చిపోయామో, తట్టని కూడా తట్టలేదు, తెలియలేదు. హోప్ఫుల్లీ ఫ్యూచర్లో ఇలా మీ పేరెంట్స్కి ఏదైనా ఇష్టమైన కబోర్డ్స్ ఉంటాయి కదండి, అది మీరు ఉంచుకోవాలంటే ఇలా మీరు ఇన్బిల్ట్ కబోర్డ్లోనే కరెక్ట్గా కడితే అది కూడా మీరు అయితే ఇలాగా హ్యాపీగా సేవ్ చేసుకోగలుగుతారు. వాళ్ళ మెమరీస్ కూడా ఉన్నట్టు ఉంటుంది. మమ్మీకి చికెన్ గున్యా వచ్చి 1 month అయ్యింది కదా. ఇనీషియల్గా 2 weeks steroids ఇచ్చారు. ఆ స్టెరాయిడ్స్ ఎండ్ అయిన తర్వాత మళ్ళీ నొప్పులు స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ కాలు వాపులు వచ్చినాయి. సో మళ్ళీ ఇంకొకసారి డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే చెప్పారు, కొంతమందికి చికెన్ గున్యా 2 to 3 days ఉండొచ్చు, కొంతమందికి 2 weeks ఉండొచ్చు, కొంతమందికి 3 months ఉండొచ్చు అండి. ఆ పెయిన్స్ భరించాలి అన్నారు.
అండ్ ఇదే ఇన్ఫెక్షన్ నాకు కూడా వచ్చింది, కానీ మమ్మీ అంత తీవ్రంగా రాలేదు. కానీ joint pains, hand and legs pains కూడా ఉన్నాయి. వీడియోస్ ఎడిట్ చేయటం ఇంకా కష్టమవుతుంది. ప్లీజ్ బీ కేర్ఫుల్ అండి. మస్కిటోస్ నుంచి దూరంగా ఉండటానికి కాన్స్టెంట్గా కీప్ అప్లయింగ్ ఓడోమాస్. ఎందుకంటే ఇది అంటువ్యాధి కాదు, ఓన్లీ మస్కిటో ద్వారా వచ్చే వ్యాధి మటుకే. నాకైతే ఇల్లంతా ఎంత overwhelming అనిపించిందంటే, వాళ్ళ స్టఫ్ రావటం, మా స్టఫ్ ఇప్పుడు కొత్త ఇంట్లోకి మూవ్ చేయటం, ఇంకా యూఎస్ స్టఫ్ రాలేదు. ఏదైనా ఒక మ్యాజిక్ వాండ్ ఉంటే ఇలా అంటే మొత్తం అంతా సార్ట్ అయిపోతే బాగుండు అనిపించింది. అస్సలు చేయలేకపోయాను. లక్కీగా హెల్ప్ దొరికింది, ఫ్యామిలీ మెంబర్ వచ్చి సపోర్ట్ చేశారు. అలాగే వెంటనే కొన్ని హెల్పర్స్ కూడా హైర్ చేసుకున్నాను. మనం 80-20 రూల్ ఫాలో అవ్వాలండి. డీక్లటరింగ్ విషయానికి వస్తే చాలా రూల్స్ ఉంటాయి. మనం ఏదైనా ఒక వస్తువు కొనే ముందు మన ఇంట్లో ఉన్న స్టఫ్ ఇచ్చేస్తే కానీ కొనకూడదు. అంటే స్పేస్ లేని వాళ్ళకి చెప్తున్నాను, పెద్ద పెద్ద బంగ్లాలు బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి అన్నీ పట్టేస్తాయి అనుకోండి. కానీ ఇప్పుడు ఇండియాలో అపార్ట్మెంట్స్లో మనకి స్టోరేజ్ రూమ్ ఉండదు కదా. అక్కడైతే మాకు 5 డిఫరెంట్ స్టోరేజ్ రూమ్స్ ఉండే యూఎస్లో. ఇక్కడ అసలు ఎలా పెట్టాలి, ఎలా సర్దాలి అనే ఆలోచన అనమాట. ఇక్కడ డాడీ 2 సూట్ కేసెస్ పెళ్ళప్పుడు వచ్చినాయి, ఇది కూడా వాళ్ళకి ఇచ్చేసారనమాట హెల్పర్స్కి, కొన్ని డ్రైవర్స్కి, కొన్ని మా దగ్గర వస్తున్న మేడ్స్కి అయితే మొత్తం అయితే పనిచేసాము. అండ్ ఇది ఫుల్గా నీట్గా సర్దేసిన బీరువా. ఎంతో హ్యాపీగా అనిపించిందో డాడీకి, because daddy life అంతా ఒకటే షెల్ఫ్లో క్లోత్స్ పెట్టుకుని ఉన్నారు. ఇంకొక షెల్ఫ్లో మా మమ్మీ శారీస్ ఉండే అనమాట, అంతే ఉండేవి. కానీ ఇప్పుడు ఎక్స్ట్రా ఇంకొక కబోర్డ్ వచ్చింది కదా, సో మమ్మీ శారీస్ అన్నీ అయితే అందులో పెట్టుకుంటుంది. అండ్ ఇది ఒకసారి మొత్తం అంతా సర్దేసిన తర్వాత డాడీకి ఒకసారి పుట్టపర్తి వెళ్ళాలనిపించింది. వెళ్ళొద్దు డాడీ, because మీకు చికెన్ గున్యా వస్తే కష్టమవుతుంది అక్కడ అని ఎంత చెప్పినా సరే డాడీ అయితే లేదమ్మా నాకు ఒకసారి అయితే వెళ్ళాలని ఉంది, నేనైతే వెళ్తాను అని అయితే అంటున్నారు. మనకి పెద్దవాళ్ళకి ఏంటంటే మన చేత హెల్ప్ చేయించుకోవటం కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ చాలా బ్యాక్ పెయిన్ కూడా ఉంది డాడీకి, బట్ I hope ఒక 1 వీక్లో తిరిగి వచ్చేస్తారని అయితే అనుకుంటున్నాను. Good days, bad days, duties and dreams balance చేయటం ఎంత కష్టమో నాకైతే స్లోగా అర్థమవుతుంది. అత్తయ్య నేను వచ్చిన మొదట్లో విల్లా ప్రాజెక్ట్స్ చూడటానికి హైదరాబాద్లో బాగా తిరిగాము. మేము కొన్ని చూసిన తర్వాత గణేష్ వచ్చిన తర్వాత గణేష్ నేను కూడా మళ్ళీ వెళ్ళాము. ఎలాంటి ప్రాజెక్ట్స్ చూస్తున్నాము, విల్లాలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామా, అపార్ట్మెంట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామా, ఆ అన్ని డీటెయిల్స్ అయితే మా నెక్స్ట్ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. చలో మరి ఉంటాను. ఇట్లు మీ Sahaja Madhuri.